ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఆదికాండం పదిహేనవ వాక్యం. ఇదిగో నేను నీకు తోడయుండి, ఇదిగో నేను నీకు తోడయుండి నువ్వు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. చప్పట్లు కొట్టు. ఎంత మంచి మాట ఇది. యేసు నామములో మనందరి జీవితములలో నెరవేర్చునుగాక. ఇదిగో నేను నీకు తోడయ్యుండి నీవు వెళ్ళే ప్రతి మార్గములో ప్రతి స్థలములో నేను నిన్ను కాపాడుతాను. నమ్మిన వారు చప్పట్లు కొట్టి ప్రభును స్తుతించండి. దేవుడు మనకు తోడై ఉన్నాడు. నమ్ముతారా? ఆ రోజుల్లో అలా ఉంటాడేమో అన్నా, ఇప్పుడు కూడా ఉంటాడా? కాదు, ఇప్పుడు కూడా ఉన్నారు. యేసు ప్రభు వారు మరణించి తిరిగి లేచిన తర్వాత ప్రభు ఒక వాగ్దానం చేశారు. యుగ సమాప్తి మొదలుకొని సదాకాలము నేను మీతో కూడా ఉంటాను అన్నాడు. ఆయన మనతో ఉంటాడు, మనల్ని ప్రభు నడిపిస్తాడు. ఆయన అదృశ్య దేవుని స్వరూపుడయ్యుండి సర్వసృష్టికి ఆది సంభూతుడని బైబిల్ చెబుతుంది. ఆ అదృశ్య దేవుడు నీకు కనిపించకపోవచ్చు, కానీ నీ ప్రతి పనుల్లో ఆయన ఉనికి కనిపిస్తుంది. నీ ప్రతి నువ్వు గమనిస్తే, గుర్తుపడితే, నీ ప్రతి ఉనికిలో కూడా, ప్రతి కార్యములో కూడా దేవుని ఉనికి కనిపిస్తూ ఉంటుంది. ఏంటి, నేను వారితో అలా మాట్లాడానా? వాళ్ళు అలా స్పందించారా? ఈ కార్యం ఇలా జరిగిందా? అయ్య బాబోయ్, నేను అలా జరగదనుకున్నానే, దేవుడే చేశాడు దీన్ని. ఈ అనారోగ్యం ఇంత ఇలా పోయిందా? పోదనుకున్నానే. ఒక చిన్న విషయం చెబుతాను. అరే అడేడు సుమంత్ ఏడి ఎట్రా? సుమంతుని పిలిచాను నేను. ఈడు పిల్లోడు టెన్త్ అయిపోయిన తర్వాత వచ్చావు కదా, టెన్త్ అయిపోయిన తర్వాత వచ్చాడు ఈడు. దేవుడి కార్యాలు ఎలా ఉంటాయి చూడండి. దేవుడు తోడున్నాడు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఈడు ఆరో క్లాసులో ఈడికి ఒక గడ్డ వచ్చింది తొడలో. ఈడు పాపం చెప్పుకోలే, గజ్జల్లో వచ్చింది ఆ గడ్డ, చెప్పుకోలేదు.
ఇప్పుడు టెన్త్ ఎప్పుడైపోయిందిరా నీకు? ఇరవైలోనా? ఇరవైలో టెన్త్ అయిపోయింది వీడికి. అయిపోయిన తర్వాత వచ్చాడు. ఇప్పటికే ఇరవై అంటే దాదాపు ఐదేళ్ళు అయింది. ఈ మధ్యకాలంలో ఈ గజ్జల్లో ఇంత హైటుగా గడ్డలు వచ్చినాయి. వాడు ఎవడు మా ఎవడు చూస్తారు? రహస్య స్థలంలో వచ్చిన గడ్డని ఒకరోజు నా రూమ్లోకి వచ్చి, మరి ఎందుకు చెప్పాలనుకున్నాడో చెప్పాలనుకున్నాడు. ఎందుకు చెప్పాలనుకున్నాడంటే, ఈ గడ్డ వచ్చింది, పెద్ద గడ్డ, నాకు నొప్పి వచ్చినా అన్నతో చెబుతా, కలొచ్చినా చెబుతా అనుకున్నాడట ఈ మేధావుగాడు. నొప్పి రాలా, కలొచ్చింది నాతో చెప్పినట్లు. కలొచ్చిన వెంటనే నా రూమ్లోకి వచ్చి చెప్పాడు. సరే, నేను చేతులుంచి ప్రార్థన చేసి, ఎందుకైనా మంచిది ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేపిద్దాం లేరా అని చెప్పాను. శేషయ్య గారని మంచి సీనియర్ పెద్ద డాక్టర్ గారు ఉన్నారు కదా, ఆయన దగ్గరికి పంపించాను, గడ్డలు కదా అని. పంపిస్తే ఆయన స్కానింగ్ తీసి పెద్ద గడ్డలు ఏడున్నాయి, చిన్న చిన్న గడ్డలు పదకొండు ఉన్నాయి. ఏడు పదకొండు పద్దెనిమిది గం గడ్డలు ఉన్నాయి లోపల. ఆ పెద్ద గడ్డ పైన ఉంది బాగా అంత పొడుగు. ఆయన ఏమన్నాడంటే, ఆ పెద్ద సురేష్ని పంపించాను, దీన్ని ముక్క తీసి పంపిద్దాం అని చేసి ఆ గడ్డ ఒక గడ్డను పైకి లాగాడు. ఆపరేషన్ చేసి చూసి దాని దాని వాతావరణం చూసి ఈడు అడిగాడు, ఏంటి సార్ ఏంటి అంటే, నా అంచనా ప్రకారం, నా అనుభవ ప్రకారం ఇది తొంభై తొమ్మిది శాతం తొంభై తొమ్మిది శాతం ఇది క్యాన్సర్ గడ్డ అని చెప్పాడు. ఇప్పుడు ఏం చేయాలి? వాళ్ళ అమ్మా నాన్న, వీడు వీడి వయసు చిన్నది, క్యాన్సర్ అని డిసైడ్ అయిపోయాం నిజంగా చెప్పాలి. ఎందుకంటే అంత పెద్ద డాక్టర్ చెప్పాడు కదా. ఈ ఇప్పుడు ఈ క్యాన్సర్కి సంబంధించిన హాస్పిటల్ కూడా ఎతికాం నిజం. ఎందుకంటే మరి చిన్న ముక్కుపచ్చలారని బిడ్డ, వీడికి సంబంధించిన ఎలా వైద్యం జరిగించాలి. నేను రాజశేఖర్ బ్రదర్ను కూడా అడిగాను, బ్రదరు క్యాన్సర్ సంబంధించిన బాగా ఎవరు ఎక్కడ చేస్తారు అని. వాళ్ళ అమ్మ నాన్న ఏడ్చేస్తున్నారు. నేను చెప్పానమ్మా, ఎన్ని డబ్బులైనా నేను పెట్టుకుంటాను, కంగారు పడమాక, పేదోళ్ళు కష్టపడి బ్రతికేటువంటి వారు, ఆ పూట కాపూట పెయింట్ వేసుకొని తీసుకొచ్చుకొని ఇంట్లో జరుపుకోవాలి, కంగారు పడొద్దు, ఏడవద్దు అని చెప్పాను. కానీ నేను నా గదిలో ప్రార్థన చేశాను, ప్రభువా నీ సేవకు వచ్చాడు, ఇది అందరికీ తెలిసిద్ది, వీడియో తీసే పిల్లోడు, మరి వీడికి ఇలా వస్తే ఏంటి దేవుడు సేవకెళ్ళినోడిని కాపాడలేకపోయాడు దేవుడు. ఎందుకంటే ఆపోజిట్ పార్టీలు ఉంటాయిగా, వాళ్ళ ఇంట్లోనే ఎదురవుతారుగా, బంధువుల్లో వస్తారుగా. వారం రోజుల తర్వాత టెస్ట్ వస్తే ఆయన సంతోషంగా పిలిచాడు, ఇవి మామూలు గడ్డలే, నాకు ఆశ్చర్యమైంది అని చెప్పాడు.
ఆ లోపలున్న గడ్డలు కూడా తీయాల్సిన అవసరం లేదు, కరిగిపోతాయి. ఒక గడ్డే తీశాడు. మీకు అర్థమవుతుందా? దేవుడు తోడున్నాడంటారా? ఉన్నాడా? కృతజ్ఞత కలిగి ఉండు. హలో హల్లెలూయా. అప్పటి నుంచి ఎవరికైనా చిన్న గడ్డొస్తే ఆడంతటికాడే చన్నో ఇది వచ్చిందన్న, ఎందుకంటే అది దాచిపెట్టకూడదనే భయం వచ్చేసింది. ఆ పది రోజులు ఇక్కడ పిల్లలు ఎవరికి ఎక్కడొచ్చింది ఏ ఏం భయపడ్డారో. ఆ పది రోజులు వచ్చిన భయం తిమోతికి ఏదో కొంచెం ఇక్కడ గడ్డ లావుగుందంట. వెంటనే వెళ్ళి టెస్ట్ చేయించుకొని వచ్చాడు. ఏంటంటే ఆడి క్యాన్సర్ గడ్డలు వచ్చినాయి అన్న అని. ఇప్పుడు ఎవడికి వాడే మరలా గడ్డలు గడ్డలు వచ్చినా వాడికి ఏం కాలేదుగా, దేవుడు మాకు కూడా ఏం కాదు కానివాళ్ళు అనే ధైర్యం వచ్చేసింది. మంచి దేవుడు మనకు తోడున్నాడు అనడానికి ఎన్నో రుజువులు ఉన్నాయి. హల్లెలూయా చెప్పగలరా?